ఈరోజు వీడియోలో చూపించేవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మీకు కావాలన్నా కూడా దొరకని చీరలు. నేనైతే ఆ మాట చెప్తా, ఎందుకంటే ఒకదాన్ని మించి ఒకటి మూడు రకాల ఫ్యాబ్రిక్స్లో మీకు జాందాని వీవింగ్ తోటి ఈ శారీస్ ఉన్నాయండి.
అవునండి, అవును.
ఎటువంటి ఫ్యాబ్రిక్స్ అండి?
టస్సర్ పట్టు, కోరా పట్టు, తర్వాత ప్యూర్ ప్యూర్ పట్టు.
అసలు వాటిల్లో జాందాని వీవింగ్ ఎలా ఉందంటే వాడు వీవింగ్ చేసినట్టు లేదండి, అలా పెయింట్ వేసినట్టుంది. ఆ మాస్టర్ వీవర్స్ యొక్క వర్క్ తెలియాలి, అయితే వర్క్ చూడాలి అని అనుకుంటే మాత్రం ఈ చీరలు మీరు ఖచ్చితంగా చూడాలండి. ఈ చీరలకు సంబంధించి కూడా నేను మంచి మంచి కలర్స్ చూపిస్తూ స్పెషల్ వీడియో చేశానండి. మీకు నచ్చిన చీర ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. నాకైతే ఏమి నచ్చాయో చెప్పనా?
చెప్పండి మ్యామ్.
పిల్లలకైతే కోరా చాలా బాగుంటుంది, మనకైతే పట్టు టస్సర్ చాలా బాగుంటుందండి. కోరాలో జాందాని వీవింగ్ అసలు పెళ్ళైన పిల్ల కట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందో తెలుసా. ఇంకా అలా కాదు మనకి కావాలి అంటే ఇలా పట్టుకు వెళ్ళిపోవచ్చు. ఈ చీరలతోటి స్పెషల్గా ఇందులో ఇంకేమీ కలపలేదు, ఓన్లీ ఈ చీరలతోటే వీడియో చేస్తాము. డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఆ లింక్ను ఓపెన్ చేసుకోండి. మీకు నచ్చిన చీర ఉంటే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా బాగుంటుందండి, ఎందుకంటే ప్యూర్ హ్యాండ్లూమ్ చీరలు అన్ని వెరైటీస్ ఉన్నాయి. ప్లీజ్ స్టోర్ని విజిట్ చేయండి. Satyabhama designer weaves.
K B H B.